శ్రీమాత్రే నమః. Jyotishya Jnana Deepika ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మిథున లగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏమిటి అనే అంశం తెలుసుకుందాం. మిథున లగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏమిటి, ఎటువంటి రత్నాలు ధరిస్తే మిథున లగ్నం వారికి యోగదాయకంగా ఉంటుంది అనే అంశం తెలుసుకుందాం. ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అసలు రత్నాలు లగ్న ఆధారంగా ధరించాలా, రాశి ఆధారంగా ధరించాలా? ఇది చాలామందికి ఉన్నటువంటి సంశయం. చాలామంది అడుగుతూ ఉంటారు, నాది పలానా రాశి అండి, ఏ లగ్న ఏ రత్నం ధరిస్తే బాగుంటుంది అనేసి. కాదండి, లగ్న ఆధారంగా ధరించాలి. లగ్నం బట్టి మాత్రమే ratna dharana చేయాలి. సో అసలు రత్నాలు ఏవైనా సరే లగ్న ఆధారంగా ధరించాలి, రాశి ఆధారంగా ధరించకూడదు. ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. లగ్న ఆధారంగా ధరించాలి. అసలు రత్నాలు ఎందుకు ధరించాలి అంటే, ఒక గ్రహం యొక్క బలాన్ని పెంచడానికి. ఆ గ్రహము ఆ పర్టికులర్ లగ్నం వారికి యోగదాయకమైన గ్రహం అయ్యుండి కొంత బలం తక్కువ ఉండి ఇక అనుకున్న ఫలితాలు అద్భుతంగా ఇవ్వలేకపోతే మాత్రం అప్పుడు ఆ గ్రహం యొక్క బలం పెంచడానికి మాత్రమే ఈ ratna dharana అనేది చెయ్యాలి. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఆ పర్టికులర్ గ్రహము 6, 8, 12 ఇళ్లలో ఉండకూడదు. ముఖ్యంగా 8, 12లో అసలు ఉండకూడదు. దుస్థానాలు 6, 8, 12లో ఉండకూడదు, నీచపట్టి ఉండకూడదు. ఆ సందర్భాల్లో మాత్రమే ratna dharana చేయాలంటే, ఒక గ్రహం యొక్క రత్నం ధారణ చేస్తుంటే ఆ గ్రహము మంచి స్థానాల్లో ఉండాలి. 6, 8, 12 ఉండకూడదు, నీచపట్టి ఉండకూడదు. ఆ తర్వాత ratna dharana చేయాలి. సో దీనికి ఖచ్చితంగా జ్యోతిష్కుల్ని సంప్రదించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. సొంతంగా నిర్ణయం దయచేసి వీడియోల ఆధారంగా తీసుకోకండి. మిథున లగ్న జాతకులు ధరించవలసిన రత్నములు, మొదటిది బుధగ్రహ యొక్క అనుకూలత కోసం పచ్చ ధరించాలి. బుధగ్రహం యొక్క అనుకూలత కోసం పచ్చ ధరించాలి. ఈ పచ్చ వెండితో కానీ, బంగారంతో కానీ, బ్రాంజ్తో కానీ చేసి చిటికెన వేలు, కుడి చేతి చిటికెన వేలుకు ధరించాలండి. పచ్చ అనేది కుడి చేతి చిటికెన వేలుకు ధరిస్తే వీరికి విద్యాభివృద్ధి బాగుంటుంది, గృహయోగం ఉంటుంది, వాహనయోగం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా బిజినెస్ చేయాలి అని అనుకుంటూ ఉంటే ఆ బిజినెస్లో సక్సెస్ అనేది సాధిస్తూ ఉంటారు పచ్చ ధరిస్తే మిథున లగ్న జాతకులు. ఎలా ధరించాలి అంటే ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ఉంగరం చేయించుకున్న తర్వాత ratna dharana చేసే ముందు ఆ ఉంగరాన్ని పచ్చి పాలతో అభిషేకం చేసి లేదా గంగాజలంతో అభిషేకం చేసి బుధవారం నాడు ధరించాలి. అభిషేకం చేసే టైంలో బుధుడి యొక్క మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇది పంచాంగంలో దొరుకుతుందండి బుధుడి యొక్క మంత్రము. అది ఆ నామాన్ని 108 సార్లు జపిస్తూ పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి బుధవారం నాడు సూర్యోదయం తర్వాత 7:30 తర్వాత చిటికిన వేలు, కుడి చేతి చిటికిన వేలుకి ధరించాలి.
తర్వాత వచ్చేటువంటి రత్నము మిథున లగ్నం వాళ్ళకి వజ్రము. ఈ వజ్రము కూడా శుక్రగ్రహ అనుకూలత కోసం ధరించాలి. మిథున లగ్న జాతకులు శుక్రగ్రహ అనుకూలత కోసము ఈ ratna dharana చేయొచ్చు, వజ్రం అనే దాన్ని ధారణ చేయొచ్చు. ఇది కనుక చేస్తే సంతాన ప్రాప్తి, భోగభాగ్యాలు, ప్రతిభా పాఠవాలు అభివృద్ధి చెందుతాయి, ధనధాన్యాలు బాగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇది అలా ఏ వేలుకు ధరించాలంటే కుడి చేతి ఉంగరం వేలుకి బంగారంతో చేయించుకుంటే మంచిది. బంగారంతో వజ్రపు ఉంగరం కుడి చేతి ఉంగరం వేలకు చేయించుకుంటే చాలా మంచిది. ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఏంటంటే శుక్రవారం నాడు పచ్చి పాలతో కానీ అభిషేకం, గంగాజలంతో కానీ అభిషేకం చేసి 108 సార్లు అభిషేకం చేసే టైంలో 108 సార్లు శుక్రగ్రహ నామ మంత్రాన్ని కానీ నామ జపాన్ని కానీ చేసి ఆ తర్వాత శుభ్రపరచుకొని అప్పుడు శుక్రవారం నాడు ధరించాలి. ఇక మిథున లగ్నం వారికి తర్వాత వచ్చే రత్నం ఏంటి అంటే శనిగ్రహ అనుకూలత కోసం నీలం. శనిగ్రహ అనుకూలత కోసం నీలం అనే రత్నం ధారణ చేయాలి. ఇది చేయడం వల్ల అదృష్టము, ఉద్యోగుల అభివృద్ధి, ధనాభివృద్ధి, విదేశీ అవకాశాలు, విదేశాల్లో చదువుకోవాలన్న వాళ్ళకి అనుకూలం, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనే వాళ్ళకి కూడా ఇది అనుకూలమైన ఫలితాలు కలిగిస్తుంది. ఇది ఎక్కడ ధరించాలంటే కుడి చేతి మధ్య వేలుకి వెండి పంచధాతువుతో చేయించుకుంటే మంచిది. వెండి లేదా పంచధాతువుతో చేయించుకుంటే మంచిది. ఇది శనివారం నాడు శని మంత్రాన్ని లేదా శనినామాన్ని 108 సార్లు జపిస్తూ పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరచుకుని శనివారం నాడు ధరించాలి నీలం అనేటువంటి ratna dharana. మిథున లగ్న జాతకులు వాళ్ళకి జీవితాంతం అదృష్టం బాగుండి అనుకుంటే పచ్చ, నీలం, వజ్రం ఈ మూడు ధరించాలండి. ఈ మూడు ధరిస్తే జీవితాంతం వీరికి అదృష్టం వెన్నంటే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకొక అపోహ ఉందండి చాలామందికి. ఇక్కడ ఏంటంటే అప్పుడు జరుగుతున్న దశ ఆధారంగా రత్నాలు ధరిస్తూ ఉంటారు. దశ ఆధారంగా దయచేసి రత్నాలు ధరించకండి. మన గ్రహాల ఆధారంలో ధరించాలి. చక్రంలో గ్రహాల పరిస్థితిని బట్టి ratna dharana అనేది చేసుకుంటూ ఉండాలి. దశ ఆధారంగా చేయాలంటే అప్పుడు ప్రత్యేకమైన కారణాలు ఉండాలి. వివాహం కావట్లేదనో, సంతానం కలగట్లేదనో, ఆరోగ్య సమస్యలు కలుగుతున్నాయి, ఏదైనా ప్రత్యేక రీజన్స్ ఏమైనా ఉంటే ఆ దశలో పర్టికులర్ టైం వరకు ఆ రత్నధారణ చేసి మళ్ళీ తీసేయాలి. అటువంటి దానికి వీళ్ళంత ఒక ratna dharana కంటే జప దప దానాలు చేసుకుంటే చాలా మంచిది. జప దానాలు చేయించుకుంటే చాలా మంచిది. కానీ రత్న ధారణ అనేది మాత్రం జ్యోతిష్కుని సంప్రదించి మాత్రమే ధరించండి. దయచేసి వీడియోలు చూసి ఈ వీడియో ఆధారంగా దయచేసి ధరించకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపించే నంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే జ్యోతిష్యం నేర్పడం జరుగుతుంది. ఎవరైతే ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లో జ్యోతిష్యం కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఓం నమో నారాయణ.